మహాదేవ శ్రీమాత్రే నమః. 2day 2morrow ప్రేక్షకులకు 2024కు సంబంధించి ద్వాదశ రాశుల యొక్క ఫలితాలు మీకు చెప్పడం జరుగుతూ ఉన్నది. ఇందులో ఒక్కొక్క రాశికి సంబంధించి ఒక్కొక్క ఎపిసోడ్ ఉండడం జరుగుతున్నది. మీరు అర్థం చేసుకోవాల్సింది ఏమిటయ్యా అనుకుంటే, మీకంటూ ఒక లగ్నం అనేటువంటిది ఉంటుంది. మీరు పుట్టినటువంటి సమయానికి డేట్ ఆఫ్ బర్త్, పుట్టిన సమయం అనేటువంటిది ఒకటి ఉంటుంది. దానిని ఆధారంగా చేసుకొని మాత్రమే జాతకాన్ని చూయించుకోవాలి. ఇది మనం చెప్తూ ఉన్నది గోచారం. ఖచ్చితంగా కూడా గ్రహాలు మారేటువంటి సందర్భంలో వచ్చేటువంటి పరిస్థితులు మాత్రమే చెప్పడం జరుగుతుంది. కనుక ఇది మీకు కేవలం ఒక 25 to 35% మందమే మ్యాచ్ అవుతుంది. 50% మాత్రమే మ్యాచ్, 50% కూడా మ్యాచ్ అవ్వదు. మరి 65% to 75% match అయ్యేది ఏమిటయ్యా అనుకుంటే మీ డేట్ ఆఫ్ బర్త్, పుట్టిన సమయం. కనుక ఇది ఒక్కటి అర్థం చేసుకొని ఈ యొక్క రాశి ఫలాలు వినాల్సిందిగా కోరుకుంటున్నాను. karkataka రాశి వారికి 2024 ఆంగ్ల సంవత్సరంలో మరి ఏ విధంగా ఉందయ్యా అనేటువంటి విషయాన్ని చూసుకున్నట్టయితే, వాస్తవానికి కూడా వీరి చంచల స్వభావం వలన వీరెన్నో కూడా కోల్పోయేటువంటి పరిస్థితి ఉంది. అదేవిధంగా మనసు అనేటువంటిది ఎంతో స్థిమితంగా పెట్టుకోవాలి. ఎక్కువగా కూడా నీటిని వృధా చేయకూడదు. ఈ యొక్క కర్కాటక రాశి వారు నీటిని ఎంత నిల్వ ఉంచుకుంటే అంత మంచిది. అందులో వర్షపు నీటిని నిల్వ ఉంచుకున్నట్టయితే మంచి ఫలితం ఉంటుంది. ఇంకా కర్కాటక రాశి వారు కాస్త అనకూడదు కానీ నోరు ఎంత అదుపులో పెట్టుకుంటే అంత మంచిది. వాస్తవానికి మీరు మాట్లాడరు, మాట్లాడేటువంటి పరిస్థితి వచ్చినట్టయితే ఎదురుగా ఎవరు కూడా ఉండలేరు. పునర్వసు నక్షత్రము, పుష్యమి నక్షత్రము, ఆశ్లేష నక్షత్రము, ఈ మూడు నక్షత్రాలకు సంబంధించినవి. చాలా అంటే వాస్తవానికి అద్భుతమైనటువంటి రాశి ఇది. చాలా చక్కటి రాశి. మనసుతో ఏదున్నా కూడా కనెక్ట్ అయ్యేటువంటి రాశి ఇది కర్కాటక రాశి. కనుక కర్కాటక రాశి వారు మీరు కుదిరితే ముత్యము మెడలో వేసుకోండి, లాకెట్ రూపకంగా లేదా ఉంగర రూపకంగానే పెట్టుకోండి, చిటికన వేలుకు వెండిలో చేయించి. వీరికి ఆదాయం 14, వ్యయం 2, రాజపూజ్యం 6, అవమానం 6. ఎవరికి? కర్కాటక రాశి వారికి. పాపం వీరికి అర్ధాష్టమ శని నడుస్తూ ఉన్నది. పాపం వీరికి అష్టమ శని నడుస్తూ ఉన్నది. కనుక వీరికి గురుగ్రహం ఎప్పుడైతే టర్న్ అవుతుందో మే నుండి అద్భుతమైనటువంటి ఫలితాలు గోచరిస్తూ ఉన్నాయి. కనుక మరి కెరీర్ మరియు కుటుంబ జీవితానికి సంబంధించి సహాయపడేటువంటి బృహస్పతి 10వ ఇంటిలో ఉన్నందున సంవత్సరం ప్రారంభమవుతుందని సూచిస్తూ ఉన్నాం. మొదట్లో ఈ యొక్క మే 1 తర్వాత బృహస్పతి 11వ ఇంటికి ఎప్పుడైతే మారుతున్నాడో అప్పుడు సూపర్ అంటే చాలా అద్భుతంగా లాభం వచ్చేటువంటి పరిస్థితి గోచరిస్తుంది. మరి పెరిగినటువంటి ఆదాయం కోసము కానీ అంటే పెరుగుతున్నటువంటి ఈ యొక్క 11వ ఇంటికి ఈ యొక్క బృహస్పతి ఎప్పుడైతే వృషభంలోకి ఎంటర్ అవుతాడో అద్భుతమైనటువంటి ఫలితాలు ఉన్నాయి. ఆధ్యాత్మిక విషయాల పట్ల చక్కటి మొగ్గు చూపించేటువంటి పరిస్థితి. ఇంకను సంవత్సరం పొడవునా కూడా 9వ ఇంట్లో ఉన్నటువంటి రాహువు వల్ల పవిత్ర తీర్థయాత్రలు మరియు ప్రత్యేక నదులలో స్నానాలు కావచ్చును. ఇంకా కూడా సుదీర్ఘ ప్రయాణాలు ప్రారంభించేటువంటి అవకాశం ప్రోత్సహిస్తుంది. కానీ మీ యొక్క తండ్రి గారికి మీకు మాట పట్టింపులు వస్తే మాత్రం ఎక్కువగా కూడా వాదించుకోకండి, చాలా సామరస్యంగా ఉండండి. ఇంకా 5వ ఇంట్లో శుక్రుడు మరియు బుధుడు ఉన్నందున ఏమి అంటే ప్రేమకు సంబంధించినటువంటి కార్యకలాపాలు అనుకూలంగా మారేటువంటి పరిస్థితి. అదేవిధంగా ఏది ఏమైనప్పటికీ కూడా 6వ ఇంట్లో సూర్యుడు మరియు కుజుడు ఉండడం వలన చాలా సూపర్ అని చెప్పుకోవచ్చును. ఇంకా 8వ ఇంట్లో శని ప్రభావం పాటు కాస్త హెల్త్ రిలేటెడ్ ప్రాబ్లమ్స్ మనం ఇందాక ముందుగా చెప్పుకున్నటువంటిది అష్టమ శని వలన కాస్త కష్టాలు ఏర్పడతాయి. ఇంకా ఆరోగ్య సంబంధిత ఆందోళనలు, ఖర్చులు పెరిగేటువంటి పరిస్థితి, అప్రమత్తంగా ఉండాలని సూచిస్తూ ఉన్నాం. ఇంకా కర్కాటక రాశికి సంబంధించి చూసుకున్నట్టయితే జీవితంలో చక్కగా కూడా ముందుకు వెళ్ళేటువంటి పరిస్థితి ఉంది. కెరీర్కు సంబంధించి సంవత్సరం ప్రారంభం అనుకూలతను వాగ్దానం చేస్తుంది. 8వ నుండి 10వ ఇంటి వరకు శని దృష్టి వలన కాస్త ఒత్తిళ్ళు కావచ్చును, తీవ్రతరం చేస్తుంది. అంటే హెల్త్ రిలేటెడ్ కానీ ఏదైనా పని దగ్గర దాకా వచ్చి వెళ్ళడం కానీ ఇలా, కానీ మీరు చేసేటువంటి శ్రద్ధతో చేసేటువంటి ప్రయత్నాలు ఏవైతే ఉన్నాయో మనస్ఫూర్తిగా ఖచ్చితంగా కూడా ఫలిస్తాయి. మరి మే 1 తర్వాత ఈ యొక్క గురువు గారు మనకు మారేటువంటి సందర్భంలో సీనియర్ సహోద్యోగులతో సంబంధాలు మెరుగుపడేటువంటి పరిస్థితి ఉంది. ఉద్యోగంలో అద్భుతమైనటువంటి పురోగతి మీకు జూన్ జూలై ఆ సందర్భం, మే జూన్ జూలై ఆ సందర్భం నుంచి గోచరిస్తూ ఉన్నాయి. ఇంకను కర్కాటక రాశి వారిని చూసుకున్నట్టయితే వృత్తిపరమైనటువంటి లాభాలు ఉన్నాయి. సంవత్సరం మొత్తము కూడా ఎండింగ్ దశలో బాగుంది వీరికి, మొదట కానేటువంటిది కాకుండా. మరి బుధుడు శుక్రుడు యొక్క శుభ ప్రభావాల వలన 2వ మరియు 4వ గ్రహాలపై బృహస్పతి యొక్క ప్రత్యేక అంశతో పాటు విద్యాపరమైనటువంటి నైపుణ్యాన్ని కూడా పెంపొందించడం. మే, ఆగస్టు, నవంబరు మరియు డిసెంబర్ నెలలో అసాధారణమైనటువంటి అవకాశాలను తీసుకురావడానికి సిద్ధంగా ఉన్నాయట ఈ యొక్క గ్రహాలు. పోటీ పరీక్షల్లో విజయం చేరువలో కూడా ఉంటుంది. పోటీ పరీక్షలో విజయం అందుబాటులోనే ఉంది అని అర్థం. కనుక కుటుంబం జీవితం ఈ యొక్క సంవత్సరానికి అనుకూలంగా గోచరిస్తుంది మీ యొక్క కుటుంబ జీవితం.
బృహస్పతి యొక్క దయగల ప్రభావంతో పెద్ద కుటుంబ సభ్యుల మద్దతును ప్రోత్సహిస్తుంది. తోబుట్టువులు కావచ్చును, ప్రోత్సాహానికి మూలస్తంభంగా ఉంటారు. అయినప్పటికీ కూడా మీ తండ్రి మరియు తోబుట్టులకు సంబంధించినటువంటి గొడవలు ఏర్పడేటువంటి పరిస్థితి ఉంది. ఇందాక మనం చెప్పుకున్నాం, కాస్త తండ్రితో కానీ తోబుట్టులతో కానీ ఎలాంటి గొడవలు వచ్చినా కూడా జాగ్రత్త అవసరం. ఇంకా ఏమిటంటే ఏప్రిల్ 23 మరియు జూన్ 1 మధ్యలో కాస్త జాగ్రత్తగా ఉండండి. ఇంకా ఏమిటి అంటే వైవాహిక ఉద్రిక్తత సంవత్సరం ప్రారంభాన్ని వర్ణించినప్పటికీ కూడా సంవత్సరం మధ్యలో మరింత సామరస్యపూర్ణకరమైనటువంటి అంశాలు, చివరిలో కాస్త పర్వాలేదు అనేటువంటి అంశాలు. మొత్తం మీద కర్కాటక రాశి వారికి 75% మాత్రమే బాగుంది, 25% బాగాలేదు. కనుక wish all the best karkataka రాశి వారికి. చక్కటి అమ్మవారి యొక్క అనుగ్రహంతో మీరు ముందుకు పోవాలని మనసు పూర్తిగా కూడా కోరుకుంటున్నాను. మహాదేవ శ్రీమాత్రే నమః.